హలో నమస్తే. పేర్ని నాని గారి మీద అంటే కారు మీద దాడి, మరి ఆయన మీద దాడి చేశారా లేదో తెలియదు. పేర్ని నాని గారి కారు మీద దాడి, ఆ వీడియోలో చూస్తే ఒక పెద్ద రాయి తీసుకొని కొట్టినట్టున్నారు. మరి లోపల ఎవరికైనా దెబ్బలు తగిలినాయో మనకైతే తెలియదు. సరే, ఈ సిమిలర్ ఇట్లాంటి సిమిలర్ దాడులు ఆగిపోయినాయి అని అనుకున్నాను నేను. యాక్చువల్గా ఇది ఆపేశారులే, మరి విపరీతమైన తిరుగుబాటు వస్తుంది ప్రజల్లో, మరీ చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి అని వీళ్ళు ఆపేశారేమో అని అనుకున్నప్పుడు మళ్ళీ మొదలెట్టినట్టున్నారు. ఓకే, ఎందుకంటే అంటే ఈ అసలు ఈ దాడులు ఇవన్నీ కూడా ఏంటంటే నాకు ఇది ఒక కుల ప్రాతిపదికన ఆ ప్రస్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు తట్టుకోలేక చేస్తున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఒక భావన ఇప్పుడు తెలుగుదేశంలో కమ్మోళ్ళందరూ తెలుగుదేశంలోనే ఉండాలి అనేటువంటి భావన అందరికి ఉండకపోవచ్చు, మెజారిటీ కమ్మోళ్ళకు ఉంది. సత్యం ఇది. కమ్మోళ్ళ మొత్తం కూడా తెలుగుదేశంలోనే ఉండాలి. లేదు ఒకవేళ తెలుగుదేశం కాకుండా ఏ పార్టీకి కమ్మలు సపోర్ట్ చేసినా సరే వాళ్ళు కమ్మ కుల ద్రోహులుగా వీళ్ళు అనుకుంటారు అని నా ఉద్దేశం. అని చాలామందితో మాట్లాడినప్పుడు నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కమ్మోళ్ళు. ఓకే, ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. అఫ్కోర్స్ నేను పదే పదే చాలాసార్లు చెప్తూ ఉన్నాను. Okay, even my wife from that clan, Brahmin plus Kamma clan. Okay, so కాబట్టి నాకు చాలామంది కమ్మోళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాలజీ ఏంటంటే, నువ్వు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తే నువ్వు మా కులస్తుడు, లేకపోతే మా కులస్తుడు కాదురా అన్నట్టుగా చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు కమ్మ కులస్తులు. అందరూ ఉండకపోవచ్చు, కొంతమంది. ఇప్పుడు అలాగే జనసేనలో ఉన్న వాళ్ళు కాపు కులస్తులకి ఆ మైండ్ సెట్ ఉందేమో అని నాకు అనిపించింది. చాలామంది జనసేన వాళ్ళతో మాట్లాడినప్పుడు జనరల్గా కాపు కులస్తులు మొత్తం కూడా జనసేనకి సపోర్ట్ చేయాలి, నువ్వు జనసేనకి సపోర్ట్ చేయకుండా ఏ పార్టీకి సపోర్ట్ చేసినా నువ్వు కులద్రోహివి అనేటువంటి ఒక ముద్ర వేయటానికి చాలామంది యూత్ అంతర్గతంగా వాళ్ళ యొక్క భావన, పెద్ద పెద్ద నాయకులు, మెచ్యూరిటీ ఉన్న నాయకులు ఉండకపోవచ్చు, రాజకీయ నాయకులు వాళ్ళకు ఉండకపోవచ్చు, బట్ యూత్లో యూత్లో ఉన్నటువంటి భావన అది. ఇది ఎక్కువగా జనసేనలో ఉంది, టీడీపీలో ఉంది. మరి అది పొరపాటు కదా. అది అన్ని కులాల వాళ్ళు అన్ని పార్టీల్లో ఏ పార్టీలోనూ ఉండొచ్చు. కమ్మలు వై వైఎస్ఆర్సీపీలో ఉండొచ్చు కదా, తప్పే ఉంది దాంట్లో. చాలామంది కమ్మలు వైఎస్ఆర్సీపీకి ఓటేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని ద్వేషించకూడదు కదా. కాపులు అలాగే ఇప్పుడు పేర్ని నాని గారు లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఫ్రంట్ రోలో ఉండి ఒక జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధ సైనికుడిగా పనిచేస్తున్నాడు.
దాన్ని కాపు కులస్తులు జీర్ణించుకోలేకపోవటం అనేది కరెక్ట్ కాదు. That is an opportunity, right? అందరికి ఇప్పుడు ఇప్పుడు అవకాశం అనేది అందరికీ ఇవ్వలేరు. ఏ పార్టీ అయినా అవకాశం అందరికీ ఇవ్వలేరు. ఏ కంపెనీలో ఉద్యోగాలకు కూడా కొద్దిగా వేకెన్సీస్ ఉంటాయి. ఆ వేకెన్సీస్లో అప్లికేషన్స్ పెట్టుకుంటారు కొంతమంది. కొంతమందికే ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. అందరికి ఇవ్వాలని వాళ్ళకున్నా కొంతమందికే ఇవ్వగలుగుతారు వాళ్ళు. ఎవరికైతే ఉద్యోగాలు వస్తాయో వాళ్ళు ఉద్యోగాలు చేస్తారు, మిగతా వాళ్ళు ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. I mean time ఉంటే ఓపిక ఉంటే వెయిట్ చేస్తారు, లేదంటే ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. రాజకీయాల్లో కూడా అదే జరుగుతాయి. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగతా ఎవరికి అవకాశం రాకపోయినా సరే, ఎవరికి అవకాశం రాకపోయినా సరే వాళ్ళకి ఫ్యామిలీస్, పిల్లలు, కుటుంబము అన్నీ ఉంటాయి కాబట్టి ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. అందరూ hundred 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 percent alternative చూసుకుంటారు. ఓపికన్నంత వరకు అవకాశం కోసం చూసి అవకాశం రాకపోతే ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. అలాగే తెలుగుదేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ తప్ప మిగతా ఎవరికి అవకాశం రాకపోయినా ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. ఓకే, ఎందుకంటే ఒక పార్టీ అందరినీ ఫిట్ చేయలేదు కాబట్టి. ఇప్పుడు పేర్ని నాని గారు లాంటి వాళ్ళు అఫ్కోర్స్ కాపు కులస్తులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలో ఆయనకు అవకాశం వచ్చినప్పుడు ఆయన నిజాయితీగా పార్టీకి పనిచేస్తూ ఉన్నప్పుడు మరి జనసేన కార్యకర్తలు ఆయన మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అన్ని కులాలలో, అన్ని పార్టీల్లో, అన్ని అన్ని పార్టీలు అందరూ ఉండాలి. నిజం చెప్పాలంటే అందరూ ఉండాలి. ఇప్పుడు నేను కూడా చాలామంది మాట్లాడుతుంటే దళిత సహోదరులందరి కింద మెసేజ్లు పెడుతుంటారు నాకు, నువ్వు వైఎస్ఆర్సీపీకి అమ్ముడు పోయినవని మెసేజ్ పెడుతుంటారు. ఓకే, వాళ్ళు వాళ్ళు ఇది కొంతమంది పేటీఎం అని పెడుతుంటారు, అమ్ముడు పోయామని పెడుతుంటారు. ఓకే, అది సో వినటానికి ఎబ్బెట్టుగా ఉన్నా సరే బట్ బట్ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు పెడుతూ ఉంటారు. అది అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే మరి వాళ్ళు ఏదో మరి ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని వాళ్ళ ఉద్దేశం నాకైతే తెలియదు. ఓకే సరే, ఏదైనా సరే ఏ ఒక కులానికి సంబంధించిన వాళ్ళు ఆ కులం వాళ్ళని వేరే పార్టీల్లో ఉన్నప్పుడు వాళ్ళే అటాక్ చేస్తూ ఉంటారు. ఓకే, అది కరెక్ట్ కాదని నేను అంటున్నా. అది అసలు కరెక్ట్ కానే కాదు, అది ఓపెన్గా ఉండాలి. కారణం ఏదైనా కావచ్చు. పవన్ కళ్యాణ్ తిట్టారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎందుకు కొట్టారా అని అంటే, ఏ వైఎస్ వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసుకుంటే చేసుకోమనంటే పేర్ని నాని గారు మా ప్రాబ్లం అది కాదు, పవన్ కళ్యాణ్ తిట్టాడు కాబట్టి మేము అటాక్ చేసామంటాడు. అలాగే ఇప్పుడు కొడాలి నాని గారిని కమ్మోళ్ళు అటాక్ చేశారు, ఎందుకు అని అంటే లోకేష్ గారిని తిట్టారు కాబట్టి అని అంటారు. That that may be a secondary reason. Lokesh గారిని తిట్టారని వీళ్ళ మీద, I mean Pawan Kalyan గారు తిట్టారని పేర్ని నాని గారి మీద, ఇది సెకండరీ రీజన్ ఏమంటే. ప్రైమరీ వీళ్ళకి ఏముండిద్దంటే మన కులస్తుని మనం కాదంటే పక్క వాళ్ళకి సపోర్ట్ చేయటం ఏంటి అనేది వాళ్ళ మైండ్ సెట్లో ఉండిద్ది అది. మరి అది రెడ్డిల్లో మరి మరి రెడ్డిల్లో కూడా అది వస్తే మరి ప్రాబ్లం అయిపోయింది కదా. ఇప్పుడు రెడ్డిస్ కూడా అదే వచ్చే ఓకే మెజారిటీ రెడ్లు వైసీపీలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్న రెడ్ల మీద దాడులు చేద్దాము కులద్రోహులు అని అంటే కరెక్ట్ కాదు కదా అది. ఓకే, టీడీపీలో చాలామంది రెడ్లు ఉన్నారు, పక్కన కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్లో ఉన్నారు చాలామంది రెడ్లు. అన్ని కులాల వాళ్ళు అన్ని పార్టీల్లో ఉంటారు. దయచేసి దాడులు చేయకండి అనేది నా, అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి దాడులు చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. పేర్ని నాని గారి మీద ఒకవేళ ఓకే పవన్ కళ్యాణ్ గారిని నేను తిట్టారనుకోండి, అబ్యూజివ్ చేశారు, అబ్యూజివ్ లాంగ్వేజ్ లాంటిది, అది అభ్యంతరకరమైనప్పుడు దానికి పోలీస్ స్టేషన్లు, న్యాయస్థానాలు, చట్టాలు అన్నీ ఉన్నాయి కదండి. మాట్లాడేది తప్పు అనిపిస్తే మీరు మీరు కంప్లైంట్ చేయొచ్చు. అది తప్ప లేదని వాళ్ళు తేలుస్తారు. తప్పు అయితే రెండు తప్పు అని న్యాయస్థానాలు తెలిస్తే ఆ పదాలు మళ్ళీ రెండోసారి వాడరు. అట్లా అట్లా చేయాలి. కానీ ఇటు రాళ్ళు తీసుకుని కొడితే ఇంకా అది ఆల్మోస్ట్ హత్యా ప్రయత్నమే. ఇప్పుడు ఆ రాళ్ళు తీసుకుని వేసిన వాళ్ళ మీద కేసులు పెడతారంటే బెటరు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం కాదు బెటరు. ఆ it's equal to murder. ఒక చిన్న రాయి తీసుకుని కొట్టినా సరే అటెంప్ట్ టు మర్డర్ పెట్టాలి కేసు, కానీ పెట్టరు వాళ్ళ ప్రభుత్వం. తిరిగి ఇప్పుడు మా వీళ్ళు ఏమన్నా వైసీపీ వాళ్ళు తిరిగి ఏమన్నా అంటే వీళ్ళ మీద పెడతారు కేసులు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది అదే, వైసీపీ వాళ్ళు మొత్తం మీద కేసులు పడుతున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ మీద ఏ కేసులు పెట్టొద్దని పోలీస్ స్టేషన్స్ చెప్పారని అంతర్గతంగా ప్రజలు అనుకుంటుంది. అది ప్రజలు అనుకుంటుంది, ప్రజల్లో వ్యతిరేకత భావన వచ్చేసేది. ప్రభుత్వాలు జాగ్రత్తగా ఉండకపోతే ప్రభుత్వ వ్యతిరేక భావన, అన్నిసార్లు డబ్బులు తీసుకొని అయ్యారు, అన్నిసార్లు మీరు చెప్పిన మాటలు వినరు. ఎదురువాడి మీద కోపం వచ్చినప్పుడే నీ దగ్గర డబ్బులు తీసుకుంటాడు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకోలేదని కొంతమంది కార్యకర్తలు మీ దగ్గర డబ్బులు తీసుకుని మీకు కోఆపరేట్ చేసి ఉండొచ్చు, అది ఎన్నిసార్లు జరగకపోవచ్చు అది. ఓకే, మీరు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, ఐదు వేలు పెన్షన్ ఇస్తాను అని అంటే అది మేబీ ఆశపడి ఒకసారి ఆశపడి వేసి ఉంటారు, అన్నిసార్లు జరగదు అది. ఒక జనరేషన్ జనరేషన్ మారినప్పుడు ఒకసారి చూస్తారు. ఐదు రోజులు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇలా రాంగ్ ప్రామిసులు చేస్తారని చెప్పి పేరు ఉంది. బట్ అయినా ఆయనకి ఎందుకు వేస్తున్నారంటే జనరేషన్ మారుతుంది కదా.
ఎప్పుడైతే ఇప్పుడు ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసారే ఈయన అది ఇస్తాను ఇది ఇస్తానంటాడు కానీ ఇవ్వడు అని అన్ అని తెలిసిన వాళ్ళందరూ కూడా సీనియర్ సిటిజన్లు అయిపోయారు. ఇప్పుడు యూత్ యూత్కు తెలియదు, యూత్ కొత్త ఓటర్లు ఉంటారు, ఈ కొత్త ఓటర్లు వేస్తారు ఓట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రామిసులన్నీ ఫిల్ఫిల్ చేయకపోతే నెక్స్ట్ మళ్ళీ మీకు వేయరు. అదే చెప్తున్నా, యంగ్స్టర్స్ మళ్ళీ నెక్స్ట్ మీకు వేయరు. వీళ్ళకి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మీతోటి జాగ్రత్తగా దాడులు చేయొద్దని రిక్వెస్ట్, అంతే, రిక్వెస్ట్ రిక్వెస్ట్ రిక్వెస్ట్. దాడులు చేయకండి, ఎవరి మీద దాడులు చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. Thank you.